Hello everyone, welcome back to our channel. Sunday స్పెషల్గా నేను ఎప్పుడు వినని పేరు, ఎప్పుడు తినని కర్రీ ఫస్ట్ టైం చేస్తున్నా. అదే గులివిందల చేపల ఇగురు. నిజంగా ఈ ఫిష్ ఎంత టేస్టీగా ఉందంటే నా ఫేవరెట్ అయిపోయింది, అంత బాగుంది. లేట్ చేయకుండా కర్రీని ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా చేపల్ని మ్యాగ్నేట్ చేయడానికి మిక్సింగ్ బౌల్లోకి వేసి టూ టు త్రీ స్పూన్స్ కారం, కొద్దిగా సాల్ట్, హోల్ గరం మసాలా పేస్ట్ ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసి చేప ముక్కలకి బాగా పట్టించి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక ఆనియన్ పేస్ట్, మిర్చి వేసి ఫ్రై చేయాలి. టూ మినిట్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్, చిటికెడు పసుపు వేసి ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ పేస్ట్ ఎప్పుడు ఫ్రై చేసినా కూడా మంట ఎప్పుడు లో టు మీడియంలోనే ఉండేటట్టుగా చూసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇంట్రెస్టింగ్గా వీడియోస్ చేస్తుంటే మా బ్రదర్ వచ్చి నన్ను ఇలా ఆట పట్టిస్తున్నాడు. మీరు ఎప్పుడైనా వీడియో షూట్ చేసేటప్పుడు ఇలాంటి డిస్టర్బెన్స్ వచ్చాయా? ఇలాంటి డిస్టర్బెన్స్ నాకు అస్తమానం వస్తూనే ఉంటాయి. అది కూడా మా బ్రదర్ వల్లే వస్తాయి నాకు ఈ డిస్టర్బెన్స్. ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టొమాటో ముక్కల్ని, వంకాయ ముక్కల్ని వేసి కొద్దిసేపు ఫ్రై చేద్దాం. చేపల పులుసు కానీ చేపల ఇగురు కానీ చేసేటప్పుడు వంకాయలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. నేను ఇప్పుడు అంటే బెండకాయ అన్నా వేసుకోవచ్చు, బెండకాయ ముక్కలన్నా వేసుకోవచ్చు. అది పులుసుకి అయితే బాగుంటుంది బెండకాయలు కూడా. నేను ఇగురు పెడుతున్నాను కాబట్టి ఒక వంకాయ ఉంటే అది వేసాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్ పేస్ట్, టొమాటో, వంకాయలు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చేప ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. మీకు ఒకటి, చేపలు వేసేటప్పుడు ఎప్పుడు గరిటె పెట్టకూడదండి. ఇలా షేక్ చేసుకుంటూ కింద నుంచి పైకి తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మంచిగా మసాలా అంతా కూడా పడుతుంది. మూత పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేస్తే మొత్తం సెట్ అయిపోద్ది. టూ మినిట్స్ తర్వాత నేను వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి, ఆల్రెడీ మగ్గింది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ నేను ఫిషెస్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడే కారం మసాలా అంతా పట్టించేసాను కదా, నేను అందుకే ఇంకేం వేసుకోవట్లేదు. మీరు ఏమన్నా వేసుకోవాలి అనుకుంటే ఈ టైంలో అంటే వాటర్ అంతా మరిగేటప్పుడు కొద్దిగా మసాలా యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు. సో నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివరిలో కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
కర్రీ మాత్రం సూపర్ పర్ఫెక్ట్గా అయితే కుదిరింది, చాలా బాగుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలోనే వన్ కే సెలబ్రేషన్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తే నేను వన్ కేకి అంత ఫాస్ట్గా రీచ్ అవుతాను. Thank you for watching.